నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్నారు వేల మంది ప్రవాస కార్మికులు. అలాగే నిత్యం మనం చూసుకుంటే వాళ్ళు ఎండగా వచ్చినా సరే, వాన వచ్చినా సరే, చలి ఉన్నా సరే, ఋతుబా ఉన్నా సరే, వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా సరే వాళ్ళైతే ఫుడ్ డెలివరీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బైక్ పై వెళుతూ ఉన్న రైడర్లు ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళైతే ఈ యొక్క వాతావరణ పరిస్థితులకు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు రహదారుల పైన బైక్లను నిషేధించడం జరిగింది. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో చాలా మంది డెలివరీ డ్రైవర్లు రోడ్డు ప్రమాదాలకు గురవుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క రోడ్డు ప్రమాదాలకు గురవుతూ ఉన్న నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో చాలా మంది డెలివరీ డ్రైవర్లు హైవేల మీదికి, రహదారుల మీదికి ఎక్కకుండా లోపల ఏదైతే వీధులు ఉన్నాయో ఆ యొక్క వీధుల ద్వారా వెళ్లి ఫుడ్డును డెలివరీ చేయాల్సి ఉంటుంది. తాజాగా ఒక కువైట్ లో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస డెలివరీ డ్రైవర్ తన యొక్క బైక్ పైన ఏదైతే ఒక చిన్నది ఉంటుందో డెలివరీ చేసే బాక్స్, ఆ యొక్క బాక్స్ పైన మనం చూసుకుంటే "Please keep safe distance, my mum is waiting at my country, thank you" అని చెప్పి రాయడం జరిగింది. దీంతో చాలా మంది దీనిని చూసైతే తన యొక్క తల్లి తన కోసం తన యొక్క దేశంలో ఎదురు చూస్తూ ఉంది, నాకు దూరంగా మీరు ప్రయాణించండి, thank you అని చెప్పేసి ఆ యొక్క డెలివరీ డ్రైవర్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటో మనం చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్ గా మారుతూ ఉంది. దేశంగాని దేశానికి వచ్చి కుటుంబం కోసం కష్టపడుతూ ఉన్నారు. అలాగే నిత్యం చూసుకుంటే రోడ్డు పైన డెలివరీ డ్రైవర్లు ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి నాకు కొద్దిగా దూరంగా వెళ్ళండి, మా అమ్మ నా కోసం మా దేశంలో ఎదురు చూస్తూ ఉందని చెప్పి ఒక ప్రవాసుడు తన యొక్క food delivery bike back side అంటించిన ఒక పేపర్ ఏదైతే ఉందో ప్రస్తుతం అందరినీ ఆలోచింపజేస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.